జై గోపాల కృష్ణ భగవాన్ की జై, సద్గురునాథ్ మహారాజ్ की జై. ఏ రూపమని నిన్ను చూడవలెను శివుడా, ఏ రూపమని నిన్ను చూడవలెను శివుడా, ఏ రూపమని నిన్ను. నీ రూపు జగమెల్లా, నీ రూపు జగమెల్లా తొలి పూజ తొలి పూజ ప్రభుడా, ఏ రూపమని నిన్ను. నీ రూపు జగమెల్లా తొలి పూజ ప్రభుడా, ఏ రూపమని నిన్ను చూడవలేను శివుడా, ఏ రూపమని నిన్ను. పార్వతి పతి సేవ పరమ సంగతి త్రోవా, పార్వతి పతి సేవ పరమ సంగతి త్రోవా, పార్వతి పతి సేవ. పరమ పవన పారం పరమ పవన పారం జ్యోతి జ్యోతి రూపము గావా, ఏ రూపమని నిన్ను చూడవలేను శివుడా, ఏ రూపమని నిన్ను. ఈ రూపు జగమెల్లా, ఈ రూపు జగమెల్లా, ఈ రూపు జగమెల్లా తొలి పూజ ప్రభుడా, ఏ రూపమని నిన్ను చూడవలేను శివుడా, ఏ రూపమని నిన్ను. ఏమని మని నిన్ను ధ్యానం చేయుదురా, ఏమని ఏమని మని నిన్ను ధ్యానము చేయుదురా, ఏమని మని నిన్ను. నామరూపములే నామరూపములతో నామరూపములతో నాదం నిదేరా, ఏ రూపమని నిన్ను చూడవలేను శివుడా, ఏ రూపమని నిన్ను. ఈ రూపు జగమెల్లా, ఈ రూపు జగమెల్లా తొలి పూజ ప్రభుడా, ఏ రూపమని నిన్ను చూడవలేను శివుడా, ఏ రూపమని నిన్ను. ఎనభై నాలుగు లక్షల ఎనభై నాలుగు లక్షల ఘన జీవరాశులకు, ఎనభై నాలుగు లక్షల గల జీవరాశులకు, ఎనభై నాలుగు లక్షల చిన్నయ రూపము నందనందం సాక్ష్యం, ఏమ ఏ రూపమని నిన్ను చూడవలేను శివుడా, ఏ రూపమని నిన్ను.
అన్నిట్లో వ్యాపించి అన్నిట్లో స్థాపించి, అన్నిట్లో వ్యాపించి అన్నిట్లో స్థాపించి, అన్నిట్లో వ్యాపించి, అన్నిటి నాటి నా హాడవ ఈశ్వరుడా, ఏ రూపమని నిన్ను చూడవలేను శివుడా, ఏ రూపమని నిన్ను. ఈ రూపు జగమెల్లా తొలి పూజ ప్రభుడా, ఏ రూపమని నిన్ను చూడవలేను శివుడా, ఏ రూపమని నిన్ను. గోపాలకృష్ణ భగవాన్ की జై, సద్గురునాథ్ మహారాజ్ की జై, పవనసుత హనుమాన్ की జై, చాముండేశ్వరి మాతా की జై. ఓం నమః శివాయ.